ఈ రోజు మేము మీకు IndiaMART seller panel నుండి బైలీడ్స్ యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్ని ఎలా చూడవచ్చో మరియు సరైన బయర్స్ని ఎలా కాంటాక్ట్ చేయవచ్చో వివరిస్తాము. చూద్దాం రండి. ముందుగా మీ IndiaMART seller ప్యానెల్లో లాగిన్ అవ్వండి. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న బైలీడ్స్ ట్యాబ్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు అన్ని బైలీడ్స్ కనిపిస్తాయి. ప్రతి బైలీడ్తో పాటు మీకు చాలా డీటెయిల్ కనిపిస్తాయి. ఉదాహరణకు, బయర్స్ ఏ ప్రొడక్ట్ని కొనాలనుకుంటున్నారు, వారు ఈ బైలీడ్ని ఎంతసేపటి క్రితం పోస్ట్ చేశారు మరియు వారి లొకేషన్ ఏమిటి. ఉదాహరణకు ఈ లీడ్ చూడండి. ఈ బయర్ ఐరన్ రాడ్స్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ లీడ్ 52 నిమిషాల ముందు పోస్ట్ చేయబడింది. బయర్ ఉత్తరప్రదేశ్లోని ఇటావాలో ఉన్నారు మరియు వారికి 10 టన్నుల క్వాంటిటీ మరియు 12 mm సైజ్ రిక్వైర్మెంట్ ఉంది. మరో లీడ్ చూడండి. ఇక్కడ బయర్ ఐరన్ TMT bars తీసుకోవాలనుకుంటున్నారు. వీరి లొకేషన్ పాట్నా మరియు వీరికి FE 500 grade requirement ఉంది. సుగుణ TMT బార్ల యొక్క ఈ లీడ్లో మీరు రైట్ సైడ్లో ఉన్న ఆ GST verify చేయబడిందా లేదా, వారు ఎంతకాలం నుండి ఇండియా మార్ట్లో ఉన్నారు, వారికి ఇంట్రెస్ట్ ఉన్న ప్రొడక్ట్లు మరియు వారికి ఉన్న రిక్వైర్మెంట్ల సంఖ్య మరియు కాల్స్ సంఖ్య లాంటి ఇతర వివరాలు కూడా చూడండి. ఈ లీడ్ యొక్క mobile number, email ID, business name మరియు బిజినెస్ అడ్రస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. బయర్స్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో దాని ఆధారంగా మీరు మీకు సరైన బైలీడ్ని చూస్ చేయవచ్చు మరియు కాంటాక్ట్ బయర్ now మీద క్లిక్ చేసి పర్చేస్ చేయవచ్చు.